మతి లేని రాజు చందమామ కథ. అనగనగా ఒక దేశం. ఆ దేశానికి ఒక రాజు. ఆ రాజుకి ఓ చక్కటి రాణి. ఆ రాణికి పాపం ఎంతకాలానికి బిడ్డలు పుట్టలేదు. అందువల్ల రాజుగారికి పెద్ద దిగులు పట్టుకుంది. రాజుగారు ఇంకో చక్కటి పిల్లని చూసి పెళ్లి చేసుకున్నారు. ఆ పిల్ల చాలా అందంగానూ ఎంతో బుద్ధిమంతురాలుగానూ ఉండేది. రాజుగారు ఈ పిల్లని పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకి ఆమె కడుపుతో ఉంది. ఈ సంగతి పెద్ద భార్య అయిన రాణికి తెలిసింది. ఆమె కోపానికి అంతు లేకుండా పోయింది. అదీకాక చిన్న భార్య కడుపుతో ఉన్న దగ్గర నుంచి రాజు ఆమెని అదివరకు కంటే ఇంకా ఎక్కువగా ప్రేమించడం మొదలుపెట్టాడు. నెలలు దొర్లిపోయినాయి. చిన్న భార్యకి 9 నెలలు నిండినాయి. ఆ రోజు రాజుగారు అడవికి వేటకు బయలుదేరారు. బయలుదేరే ముందు చిన్న భార్య దగ్గరకు వచ్చి, నేను వేటకు పోతున్నాను, ఇంకా కాసేపటికి ప్రసవిస్తావనగా మన దివాణంలో గంట మోగించు, అది వినగానే నేను తిరిగి వస్తాను అని చెప్పి రాజు అడవికి వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులు గడిచినాయి. చిన్న భార్యకు కవల పిల్లలు పుట్టారు. ఇద్దరూ మగపిల్లలే. ఇది చూసేసరికి పెద్ద భార్య ఒళ్ళు మండిపోయింది. చిన్న భార్యకు ఏదో మత్తుమంది ఇచ్చింది. ఆమెకు తెలివి తప్పిపోగానే ఈ కవల పిల్లలిద్దరినీ దాసీలకిచ్చి ప్రక్కనే ఉన్న తోటలో పడుకోబెట్టించింది. చిన్న భార్య పక్కలో 2 కొయ్యమొద్దులు పెట్టి వెంటనే వెళ్ళి దివాణం గంట మోగించింది. దాసీలు ఈ సంగతి బయటపెట్టకుండా ఉండేందుకు వాళ్లకు బోలెడంత డబ్బు లంచం ఇచ్చింది. దివాణం గంట వేటాడుతున్న రాజు విన్నాడు. బిడ్డ పుట్టాడు కదా అన్న సంతోషంతో వెంటనే రాజ్యానికి తిరిగి వచ్చాడు. రాజు తిరిగి రాగానే పెద్ద భార్య అతని దగ్గరికి వెళ్ళి, మీ చిన్న భార్య 2 కొయ్యి ముద్దులను కన్నది చూశారా అన్నది. ఎంతో విచారపడుతున్న దానిలా. పాపం రాజు నిజమే కదానని నమ్మాడు. అయినా ఏం చేస్తాడు? 4 రోజులు విచారించాడు. తర్వాత ఎలాగైతేనేం ఆ సంగతి మర్చిపోయి మామూలుగా ఉంటున్నాడు. ఇక అక్కడ మామిడి తోటలో ఉన్న పిల్లల సంగతి ఏమైందో తెలుసా? ఒక అవ్వ ఆ పిల్లల్ని చూసి వాళ్ళని తీసుకుపోయి పెంచుకుంటోంది. మంచి ఆహారం అది పెట్టి ఎంతో ముద్దుగా పెంచుతోంది. రోజులు గడిచిన కొద్దీ రాజకుమారులిద్దరూ చక్కగా పెరిగి పెద్దవారైనారు. అదీ కాక కవల పిల్లలు కనుక చూసేవాళ్ళకి ఎంతో ముద్దొస్తూ ఉండేవారు. ఇలా 5 ఏళ్లు గడిచిపోయినాయి. ఒకరోజు నా రాజకుమారులు అవ్వని ఇలా అడిగారు, అవ్వా అవ్వా, మా అమ్మ నాన్న ఎక్కడ ఉన్నారు? వాళ్ళని మాకు చూపిస్తావా అని. అప్పుడు అవ్వ ఏమని చెప్పిందంటే, నాయన్లారా, మీ తండ్రి ఇంకెవరో కాదు, ఈ ఊరి రాజే. మీ తండ్రికి 2 భార్యలు. అందులో చిన్న భార్యే మీ తల్లి. మీ పై తల్లే మిమ్మల్ని మీరు పుట్టంగానే మీ తల్లికి తెలియకుండా తెచ్చి మామిడి తోటలో వదిలిపెట్టి వెళ్ళింది. మీ తండ్రితో మీ అమ్మకు 2 కొయ్యి ముద్దులు పుట్టినాయని చెప్పి మోసం చేసింది. నిజమేనని మీ తండ్రి నమ్మాడు. ఆ రోజు మొదలు నేనే మిమ్మల్ని పెంచుతున్నాను అన్నది. ఇది వినంగానే రాజకుమారులు అదా సంగతి అని మామూలుగా ఆడుకోవటానికి వెళ్ళిపోయారు.
వీళ్ళు ఆడుకునే చోటు రాజుగారి అంతఃపురం నుంచి బాగా కనిపిస్తూ ఉంటుంది. రోజు రాజు వాళ్ళు ఆడుకుంటూ ఉండటం మేడ మీద నుంచి చూస్తూ ఉండేవాడు. వాళ్ళ ముద్దు మొహాలు కళకళలాడుతూ ఉంటే రాజు అలాగే రెప్పవాల్చకుండా చూస్తూ ఉండేవాడు. ఇంతటి అందాల ముద్దు బిడ్డలను కన్నా ఆ తల్లిదండ్రులు ఎవరో, వాళ్ళు ఏ పుణ్యం చేసి వీళ్ళని కన్నారో కదా. నా కర్మ ఇలా రాసి ఉంది కాబోలు, రెండో భార్య కడుపుతో ఉంది కదా అని ఎంతో ఆశపడ్డాను. ఆ ఆశ చివరికి నిరాశ అయ్యింది. పైగా రెండు కొయ్యి మొద్దులు పుట్టడమేమిటి నాకు, అప్రతిష్టకు కాకపోతే అని ఎంతో విచారించేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాజు పళ్ళు తోముకుంటూ షికారుగా ఆ తోటలోకి వచ్చాడు. ఇంతలో రాజకుమారులిద్దరూ ఆడుకుంటూ అక్కడికి వచ్చారు. ఒక పిల్లవాడు ఒక కొయ్యి ఏనుగుని తాడుకట్టి లాగుతున్నాడు. రెండోవాడు ఒక మట్టి ఏనుగు లాగుతున్నాడు. కొయ్యి ఏనుగును లాగుతున్న పిల్లవాడు ఏనుగుని ఒక నీళ్లగుంట దగ్గరకు లాక్కుపోయి, ఏనుగమ్మా ఏనుగమ్మా నీళ్లు తాగు అన్నాడు. అది చూసి రెండో పిల్లవాడు కూడా ఏనుగుని గుంట దగ్గరకు లాక్కొచ్చి, ఏనుగమ్మా ఏనుగమ్మా నువ్వు కూడా నీళ్లు తాగు అన్నాడు. ఇదంతా అక్కడ ఉన్న రాజు విన్నాడు. విని వాళ్ళ దగ్గరకు వచ్చి, అబ్బాయిలు, ఎక్కడన్నా మట్టి ఏనుగులు కొయ్య ఏనుగులు నీళ్లు తాగుతాయా అని అడిగాడు. వెంటనే పిల్లలిద్దరూ ఒక్కసారిగా ఏమన్నారో తెలుసా? ఎందుకు తాగవు? మతిలేని రాజుకి కొయ్య పిల్లలు పుడితే కొయ్యి ఏనుగులు మట్టి ఏనుగులు కూడా నీళ్లు తాగుతాయి అన్నారు. పిల్లలిద్దరూ ఇలా తెలివిగా సమాధానం చెప్పేసరికి రాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. వాళ్ళ మాటలు రాజు మనసుకి బాణాల్లా గుచ్చుకున్నాయి. అప్పుడు రాజు ఏమనుకున్నాడంటే, వీళ్ళు చూడబోతే ఇంకా 5 ఏళ్లైనా నిండలేదే. నా చిన్న భార్యకు కొయ్యి పిల్లలు పుట్టిన సంగతి జరిగి 5 ఏళ్లకు పైనే అయింది. వీళ్ళకి ఆ సంగతి ఎలా తెలిసి ఉంటుంది? ఇందులో ఏదో రహస్యం తప్పకుండా ఉంటుంది అని అనుకుని రాజు, అబ్బాయిలు, మీరు చెప్పింది నిజమే, అయితే మీరు ఎవరి పిల్లలో చెప్తారా అని అడిగాడు. అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు ఇలా అన్నారు, మేము ఈ దేశాన్ని ఏలుతున్న రాజు కొడుకులం. మేము పుట్టినప్పటి నుంచి మమ్మల్ని ఆ ఇంట్లో ఉన్న అవ్వ పెంచుతోంది అని అవ్వ ఇంటివైపు చూపారు. రాజు వెంటనే అక్కడి నుంచి అవ్వ ఇంటికి వచ్చి ఆ పిల్లల సంగతంతా అడిగి తెలుసుకున్నాడు. ఇంతలోకి పిల్లలిద్దరూ కూడా ఇంటికి తిరిగి వచ్చారు. రాజుకి వాళ్ళని చూసేసరికి ఎంతో ఆనందం కలిగింది. అవ్వ చెప్పిందంతా వినేసరికి పెద్ద భార్య చేసిన మోసానికి ఎంతో కోపం వచ్చింది. వెంటనే అంతఃపురానికి తిరిగి వచ్చి పెద్ద భార్యను పిలిచాడు. రాణి వచ్చి రాజు ఎదుట నిలబడింది. అప్పుడు రాజు, నాకు కొయ్య పిల్లలు పుట్టినాయని చెప్పావు, అది నిజమా అబద్ధమా అని గద్దించి అడిగాడు. ఆ ప్రశ్న వినేసరికి రాణి తెల్లబోయింది. జరిగిందంతా ఎంతో భయపడుతూ రాజుకు చెప్పేసింది. అంతా చెప్పి చివరికి పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది. తర్వాత రాజు కాళ్ల మీద పడి తనని క్షమించమని బ్రతిమాలుకుంది. ఇదంతా వింటున్న చిన్నరాణి రాజు ఎదుటకు వచ్చి పెద్దరాణిని క్షమించమని రాజును కోరింది. రాజు సరేనని పెద్దరాణిని క్షమించి, ఇక నుంచి అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతుకు, ఇంకోసారి నన్ను మోసం చెయ్యాలని ప్రయత్నించావంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తాను అని చెప్పాడు.
తర్వాత ఒక మంచి రోజు చూసి రాజు అవ్వని పిల్లల్ని తన అంతఃపురానికి పిలిపించాడు. పిల్లల్ని చూడగానే చిన్నరాణి ఒక్కసారి వెళ్ళి వాళ్ళని కావలించుకుంది. తర్వాత అవ్వని కూడా రాజుగారి అంతఃపురంలోనే ఉండమని కోరారు. అవ్వ సరేనంది. ఆ రోజు రాజ్యమంతటా చాటింపు వేయించి గొప్ప విందు జరిపారు. తర్వాత రాజు, రాణి, పిల్లలు, అవ్వ సుఖంగా ఉన్నారు. పెద్దరాణి మాత్రం తలెత్తుకు తిరగలేక అంతఃపురంలోని ఒక గదిలో ఉంటూ ఎలాగో కాలం వెళ్ళబుచ్చుతోంది. అంతటితో కథ కంచికి వెళ్ళింది. మనం ఇంటికి వచ్చాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.